అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? సో ఈ రోజు మొదటి ప్రశ్నతో మీ ముందుకు వచ్చాను. సో ఈ ప్రశ్నని అనేక మంది, అనేక అన్యజనులు కావచ్చు, లేకపోతే మన క్రిస్టియన్స్ కావచ్చు, విరోధంగా ఉన్న వాళ్ళు ఈ యొక్క క్వశ్చన్ ని అనేక కామెంట్స్ లో పెడుతూ ఉన్నారు. సో వీళ్ళకి ఎట్లయినా జవాబు ఇవ్వాలని చెప్పి ఈ యొక్క వీడియో నేను చేస్తున్నాను. సో అనేక మందికి షేర్ చేయండి. ఇంకెవరైతే మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారో వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. సో అందరికీ ప్రైజ్ లార్డ్. మన మొదటి ప్రశ్న ఏంటంటే, యేసు పాపాత్ముడు ఎందుకంటే ఆయన పాపులను ప్రేమించాడు అనే ఈ కామెంట్ ఎంతగానో హల్చల్ చేస్తుంది. ఆయన పాపాత్ముడా? మరి వాక్యాలు ఏం సెలవిస్తున్నాయి, ఆయన గురించి ఎవరు ఏం చెప్పారు అనేది ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మొదటి ప్రశ్నకి ఈ రోజు జవాబు చెప్పాలని ఆశపడుతున్నాను. సో ఆ ఒక సమాధానం చెప్పే ముందు ఒక చిన్న స్టోరీ చెప్తాను చూడండి. స్టోరీ కాదు, రియాలిటీ అన్నమాట ఇది. తల్లి ఉంది, కుమారుడు బాగా బయట ఆడుకొని వచ్చాడు. లైక్ ఫుల్ బురదలో, వర్షంలో బాగా ఆడిపోయి బురద మొత్తం డ్రెస్ కనిపిస్తుంది. ఆ తల్లి దగ్గరికి వచ్చినప్పుడు ఆ తల్లి, అరే నువ్వు నా కొడుకు కాదురా, వెళ్ళిపోరా అని అంటదా? లేదు. ఆ కుమారుణ్ణి దగ్గరికి తీసుకొని ఆ ఆ చుట్టూ ఉన్న ఒక బురదను మొత్తము తీసివేసి నీట్గా శుభ్రము చేసి కొత్త బట్టలను వేస్తుంది అనమాట. ఒక నూతనమైన అబ్బాయిలాగా చేస్తుంది కొత్త బట్టలేసి. అలానే మన యేసయ్య కూడా పాపుల, ఆయన పాపులను ప్రేమిస్తాడే గాని పాపాన్ని ప్రేమించడు. Note this point. పాపులమైన మనము మనలో ఉన్న పాపాన్ని తీసివేసి పరిశుద్ధులుగా మార్చాలని ఆయన ఎంతగానో ఆశపడుతున్నాడు. కానీ ఆ చిన్న పిల్లవాడు తల్లి దగ్గరికి వచ్చినట్టు మనం యేసయ్య దగ్గరికి వెళ్తున్నామా అనేది క్వశ్చన్ అది మీకు ఉండాలన్నమాట. సో అర్థమైంది కదా, యేసు ప్రభు వారు పాపాత్ముడు కాదు, ఆయన పరిశుద్ధుడు. వాక్యమే సెలవిస్తుంది, నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అని. ప్రభువారు ఎట్లయితే ఈ లోకంలోకి వచ్చి నడుచుకున్నారో మమ్మల్ని, అంటే దేవుని బిడ్డలమైన మనందరినీ కూడా అటువంటి పరిశుద్ధులుగా ఉండమని వాక్యము సెలవిస్తుంది. అలానే ఇంకొక చోట మనం మత్తయి రాసిన సువార్త ఇరవై ఏడవ అధ్యాయం పదకొండు నుండి వచనాలు కనుక మనం చూసినట్లయితే అక్కడ పిలాతు అలానే యేసయ్య కన్వర్సేషన్ జరిగిన తర్వాత అసలు ఈయన ఎందుకు సిలువ వేయాలనుకుంటున్నారు, ఈయనలో నాకు ఏ దోషము కనపడలేదు అని అక్కడ ఉన్న వార్త చెప్తుంటే వాళ్ళు లేదు వెయ్యాలి, వాళ్ళు ఒక నెగిటివ్ మైండ్ సెట్ తో ఉన్నారు కాబట్టి వాళ్ళు వెయ్యాలి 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 అని కేకలు వేసేసరికి తను ఇంకేం చేయలేక ఆ గవర్నర్ అయిన పిలాతు ఒక వాటర్ తీసుకొని ఈ యొక్క నీతిమంతుని రక్తము మా మీదకి నా పిల్లల మీదకి రాకూడదు అంటే వాళ్ళందరూ జనాలందరూ నా మీద మా అందరికి మా అందరి పిల్లల మీదకి రావాలని అరుస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ గవర్నర్ ఎవరో తెలియదు, యేసు ఎవరో కూడా తెలియదు ఆయనకి. ఆయన జస్ట్ ఒక చిన్న కన్వర్జేషన్ తో ఈయన నిజంగా నీతిమంతుడు, ఈయన నిజంగా దయగలవాడు అని ఇట్టే పసిగట్టేశాడు. సో చూడండి, గవర్నరే చెప్పేశాడు ఈయన పరిశుద్ధుడు, ఈయన నీతిమంతుడని.
ఇంకా వాక్యము సెలవిస్తుంది, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులే ఉండండి. ఇంకా వాక్యంలో ఎక్కడ కూడా దేవుడు పాపాన్ని ప్రేమించినట్లు లేడు. ఎన్నో అవకాశాలు వచ్చినాయి, సాతాను ఎంతగానో టెంప్ట్ చేశాడు. ఎన్నో అందమైన అమ్మాయిలు ఉన్నారు, ఆస్తి పాస్తులు మంచిగా సంపాదించుకొని ఇష్టానుసారంగా జీవించవచ్చు. కానీ యేసయ్య ఈ లోకానికి వచ్చింది అందాన్ని కానీ ఐశ్వర్యాన్ని ఐశ్వర్యాన్ని కానీ ఆశించి కాదు, కానీ నీతిమంతులుగా మనల్ని చేయడానికి, పాపిష్టమైన మనల్ని, పాపంతో నిండా మన హృదయాల్ని కడిగివేసి నూతనమైన జీవితాన్ని, నూతనమైన హృదయాన్ని మనందరికీ ఇవ్వాలని ఎంతగానో ఆశపడుతున్నాను. ఏదో కామెంట్స్ పెట్టారని ఈ వీడియో కాదు, కానీ మీరు అర్థం చేసుకోవాలి, యేసు ప్రభు వారు పాపాత్ముడు కాదు. ఆయన పాపులను ప్రేమించాడే కానీ పాపాన్ని ఎక్కడ కూడా ప్రేమించలేదు అనేది వాక్యాన్ని మీరందరూ అర్థం చేసుకుంటారని మరి ఒక ప్రశ్నతో ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ praise Lord, God bless you.